జై హింద్. విజన్ మీడియా ప్రేక్షకులకి, విజన్ మీడియాకి నా ధన్యవాదాలు. On the occasion of this 75th Republic Day మనం ఒక గొప్ప విషయాన్ని అచీవ్ చేసాం. గొప్ప అద్భుతమైన విషయం ఏంటంటే, మోడీ గారు రాగానే ఒక ప్రామిస్ చేశారు, భారతదేశం అన్నది ఎక్సెప్షన్ లేకుండా ఉండాల్సిన ఇండియా అన్నది. ఆ ఇండియా గురించి మనం ఎవ్వరూ చేయలేనటువంటి ఒక అద్భుతమైన ప్రయోగం ఏంటంటే 370 ఆర్టికల్ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ని మనలోకి విలీనం చేయడం అన్నది ఒక అత్యద్భుతమైన విషయం. దానికి మన మోడీ గారిని తరతరాలుగా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. Is an iconic figure for this country where he can do it. మనం రామరాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక పునాది వేశారు ఆయన. అఖండ భారత్ అనే ఒక భారత్ని క్రియేట్ చేయడానికి ఈ వేదభూమికి ఎంతో కృషి చేయాల్సిన పని మనందరికీ ఉంది. ఈ రిపబ్లిక్ డే సందర్భంగా నేను విజన్ మీడియా ప్రేక్షకులకి, విజన్ మీడియా వారికి నేను తెలియజేస్తుంది ఏంటంటే, రామరాజ్యం అనే ఎస్టాబ్లిష్ చేయాలి అంటే మనం ఒక కృతనిశ్చయంతో నరేంద్ర మోడీ గారి వెనక్కి అందరూ ఉండి వాళ్ళు చేసిన గొప్ప విషయాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని మన దేశంలో మన రిపబ్లిక్ డేలో మనకున్న అన్ని సంస్కృతి మన రిపబ్లిక్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఉన్నది. ఈ కాన్స్టిట్యూషన్లో ఉన్న ప్రతిదీ కూడా భారతదేశంలో it is a part and parcel of our life. మన దేశంలోని ఇవి మనకు తెలిసిన విషయాలే. ఇండియాలో మనం రిపబ్లిక్ డే రాసుకున్నప్పుడు మన కాన్స్టిట్యూషన్లోని ఆ భావజాలాన్ని మనం పొందుపరిచాం లా కింద. అంతేగాని ఇది మన సంస్కృతిలో అంతర్భాగం, సంస్కృతిలోని అంతర్భాగమే ఇది. హిందూ దేశంలో ఇది ఒక పార్ట్. ఈ వేదభూమిలో మన దేశంలోని రామరాజ్యం అనేసరికి చాలామంది బాబ్రీ మస్జిద్ గురించి మాట్లాడుతున్నారు, తర్వాత జీసస్ క్రైస్ట్ గురించి మాట్లాడుతున్నారు. మీ అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, రాముడు అనేవాడు చాలా ఓల్డ్ పర్సన్. రామరాజ్యం అనేది వీళ్ళందరూ పుట్టక ముందు వచ్చిన రామరాజ్యం ఇది. ఈ రామరాజ్యానికి ఈ దేశానికి ఉన్న కనెక్షన్ ఏంటంటే, ఈ దేశం 42,000 మిలియన్ సంవత్సరాల దగ్గర నుంచి ఉంది. ఇందులోని మనం వినాయక వ్రతకల్పంలో చదువుతాం, జంబూద్వీపే భరతఖండేనని. ఇది ద్వీపం కింద ఉన్నప్పటి నుంచి, అంటే జియోలాజికల్ టైం స్కేల్ బట్టి కూడా ఈ దేశం అనంతమైనటువంటి ఓల్డ్ కల్చర్ ఉన్నది ఈ దేశంలో. ఈ దేశంలో ఎప్పటి నుంచో వేదభూమిది. ఇందులో ఎంతోమంది ప్రజ్ఞావంతులు ఉన్నారు. ఈ ప్రజ్ఞావంతులందరూ కూడా ఎంతో బుద్ధిశాలులు ఉన్నారు. మనకి ఖగోళ శాస్త్రం కాదు, యూనివర్స్ గురించి తెలిసిన దేశం ఇది. ఈ దేశంలో అంటే ఈ దేశంలో మనం పుట్టినప్పుడు రాముడు మానవావతారంలో వచ్చి ఒక పురుషోత్తముడు అనిపించుకునే రామరాజ్యాన్ని మనం తయారు చేయాలి. దీనికి ఎవరి మతాల గురించి ఎవరి కులాల గురించి కూడా మనం దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చాలామందికి అర్థం కాక ఇంగ్లీష్ చదువులు సగం సగం చదివి 10th class తర్వాత డ్రాప్ అవుట్ అయిపోయి వాళ్ళందరూ కూడా ఏవో చాలా ఉద్వేగభరితమైన లెక్చర్లు నేను సోషల్ మీడియాలో చూశాను. అవన్నీ చాలా తప్పు. లా ప్రకారం మాట్లాడాలంటే కాన్స్టిట్యూషన్లో ఉన్న ప్రతిదీ, ఇప్పుడు మీరు చూస్తున్న ప్రియాంబుల్లో ఉన్న ప్రతిదీ కూడా మన దేశంలోనే మన అంతర్భాగం, మన తాలూకా జీవన శైలిలోని మన హెరిటేజ్ అది. జస్టిస్ ఉన్నది మన దేశంలో, లిబర్టీ ఉంది, ఈక్వాలిటీ ఉంది, సర్వమానవ సౌభ్రాతృత్వం, ఫ్రాటర్నిటీ ఉంది. ఇక్కడ ఎన్నో రాజులు వచ్చారు, ఎంతోమంది పోయారు, కానీ ఈ దేశంలో సంస్కృతి అన్నది చచ్చిపోకుండా ఉండడానికి కారణం ఏంటంటే మన కస్టమరీ లాయే అంత పవర్ఫుల్ లా. మన దేశంలోని ఎన్నో 32 నుంచి 42 వరకు ఉన్న రకరకాలైన రిలీజియన్స్ వెలిసాయి, అవి కూడా మనతో పాటు విరాజిల్లుతున్నాయి. అంతేగాని వాళ్ళు మనతో దెబ్బలాడుతున్నారు, మనం వాళ్ళకి ఎగ్నిస్టు అనే భావన జాలం చాలా తప్పు. ఈ 1942 తర్వాత సెకండ్ వరల్డ్ వార్ అయిన తర్వాత వచ్చిన అన్ని రాజ్యాల్లోనే అన్నీ డికే అయిపోయాయి, కానీ ఒక్క భారతదేశం మాత్రం నిల్చొనుంది. దీనికి కారణం కాన్స్టిట్యూషనే కాదు, కాన్స్టిట్యూషన్ కంటే ముందుగా ఈ భారతదేశంలో ఉన్న ప్రజలు, వాళ్ళ స్రవంతి, వాళ్ళ తాలూకా చరిత్ర అన్నది చాలా ఇంపార్టెంట్. మనకి ఇవన్నీ ఇండియాలో మనం చెప్పేమే కానీ ఇందులో ఉన్నది మనకు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే హిందూస్థాన్ అనేది హిందువులు ఉండే ప్రదేశం అని దాని అర్థం. హిందువులు అంటే వాళ్ళు ఎవరో ఫారినర్స్ కాదు, తప్పు కాదు. They are the ancient people who lived in this particular country. Hindu దేశం ఒకప్పుడు అఖండ హిందూ దేశం ఉండేది. కాలాంతరంగా కొన్ని మార్పులు రావడం వల్ల రకరకాలైన కంట్రీస్ పుట్టుకొచ్చాయి. అయినప్పటికీ కూడా స్టెబిలిటీ, డైవర్సిటీ ఉన్న ఈ కంట్రీలో కష్టం అనేది చాలా గొప్ప విషయం. అంచేతే ఈ హిందుత్వం అనేది ఇలాగ సెట్ అవ్వడానికి కారణం ఏంటంటే మన దేశంలోని మన సంస్కృతి, మనకుండే కస్టమరీ ప్రాక్టీసెస్ మనకి ఈ విషయాల్ని, మనకి ఈ విలువలను ఇచ్చాయి కాబట్టి మనం ఈ దేశాన్ని ఇలా నడిపించగలుగుతున్నాం. We the people of India are sovereign. In our sovereign capacity we are directing the state that is created by the machinery of the state, organizational state, to follow all the values which are enshrined in the preamble, and preamble itself is the command of the people in their sovereign capacity, which is to be accepted by the state. So the government and the state and all other things, all functionaries are very, very subordinate to the constitution and the power of the people. So we should remember that the preamble is the essence of the constitution. That is the reason why it will not have any what you call a title. The Constitution of India is a political state which is governed by its soul, And the command of the sovereign, that is the preamble itself. So if we follow the preamble, that is enough. And these are the main guidelines for all the state and its instrumentalities. కాంగ్రెస్లో ఇంతకుముందు చేసిన ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు. అయితే వాళ్ళకి ఒక డైరెక్టెడ్ యాక్టివిటీ లేకపోవడం వల్ల 75 ఏళ్లలో మనం సాధించిన ప్రగతి డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్ళింది. అంతేగాని వాళ్ళు ప్రగతి చేయలేదు, వాళ్ళు తప్పు అని మనం అనం. కానీ మన సంస్కృతి తెలిసిన వాళ్ళు మనకుంటే మాత్రమే ఈ దేశం మనుగడ, మన సంస్కృతి మనుగడ ఉంటుంది. కాబట్టి ఆ మనుగడని మనం మెయింటైన్ చేసుకోవడానికి మన దేశంలో మన సంస్కృతి తెలిసిన మనుషుల్నే మనం ఎన్నుకోవడం అన్నది కరెక్ట్ అని నా ఉద్దేశం. ఇది నా message for this Republic Day. Thank you very much. నమస్తే.